Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ప్రకాశం జిల్లా కొమరోలు గ్ర- మండలం బాదినేనిపల్లె గ్రామంలో శ్రీ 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 రెడా కాసిం స్వామి పీర్ల పండగ తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. బీఆర్కేఆర్ బుల్స్, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం వారి న్యూ కేటగిరీ గిత్తలు రావడం జరిగిందండి ఈ బాదినేనిపల్లి గ్రామానికి. జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి ఈ న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఎన్నో చోట్ల ఈ జత మొదటి బహుమతులు కైవసం చేసుకోవడం జరిగిందండి. ఈ జత న్యూ కేటగిరీ విభాగం జత జూనియర్ ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీర నరసింహారెడ్డి అండి. మరి ఈరోజు ఈ బాదినేనిపల్లి గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో కింద కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరూ. జూనియర్ ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీర నరసింహారెడ్డి అండి.